అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో మేషరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన గుణాలు తెలుసుకోబోతున్నాము. ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకోవాలంటే ఎన్నో విషయాలు ఉంటుంది. అందులో కొన్ని విషయాలు మాత్రం ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాము. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు వీడియోస్ అనేవి తరచుగా అందుతాయి. మేషరాశి వారు ముందుగా చాలా వేగవంతులు, చాలా వేగంగా ఫాస్ట్ ఫార్వర్డ్గా డెసిషన్స్ తీసుకుంటారు. ఎక్కువగా ఎప్పుడు కూడా వెంటనే రియాక్ట్ అయిపోవడం, రియాక్ట్ అయిన తర్వాత ఇలా జరిగిపోయింది అని చెప్పి బాధపడతారు. సో ముందుగా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉంటారన్నమాట. మేషరాశి వారికి ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది వాళ్ళ లైఫ్లో. ఫ్యామిలీ లైఫ్ అయినా సరే, ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా వీళ్ళకు రెస్పాన్సిబిలిటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చెప్తున్న ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా వచ్చేసి మీ యొక్క జన్మ లగ్నాన్ని బట్టి, మీ యొక్క నక్షత్రాన్ని బట్టి కూడా మారుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మీది మేషరాశి అంటే మేషరాశిలో మనకి మూడు నక్షత్రాలు ఉంటుంది. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వరకు మేషరాశిలోనే ఉంటుందన్నమాట. సో ఈ నక్షత్రాన్ని బట్టి కొన్ని ఫలితం అనేది మారుతుంది. నక్షత్రాన్ని బట్టి మీ యొక్క క్యారెక్టర్స్ అనేది చేంజ్ అవుతుంది. అయినప్పటికీ ఇన్ జనరల్గా మీకు ఈ క్యారెక్టర్స్, ఈ వేగము, దుడుకుతనము, కోపము, ఫాస్ట్నెస్ ఇవన్నీ మీకు ఉంటుంది. ఎక్కువగా ఆలోచించరు, వెంటనే రియాక్ట్ అయిపోతారు. అట్ the same time చాలా మంచివారు. తన అనుకున్న వాళ్లకు ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ హెల్ప్ చేస్తారు. తన దేశం, తన ఊరు, తన భాషను మాత్రం ఎవరైనా హేళన చేస్తే వీరు ఊరుకోరు. వాళ్లకు తగిన శిక్షను, వాళ్ళకు తగిన ప్రతిచర్యని వీరు తీసుకుంటారన్నమాట. వాళ్ళకు తగిన గుణపాఠాన్ని వీళ్ళు నేర్పిస్తారు. సో చాలా ధైర్యవంతులు. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. చాలా ధైర్యవంతులు. వీళ్లకు ఇండైరెక్ట్గా మాట్లాడడం అనేది అంతగా ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఏదైనా ఒక విషయం మంచిదని తెలిసిపోయిందంటే, ఇది మంచిది అని వీళ్ళకి తెలిసిందంటే దాన్ని ఎక్కువగా వీరు ఎదుటి వారికి ఎక్కువగా చెప్తారు, ఎక్కువగా అడ్వైజ్ ఇస్తారు. అంటే ఇది చెయ్యండి, ఇది మీకు చాలా వరకు మంచిది, మీకు చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని వాళ్ళను కొంచెం ఫోర్స్ చేసే గుణం అనేది వీళ్ళకు ఉంటుందన్నమాట. ముఖ్యంగా అశ్విని నక్షత్రంలో వారికి ఇది మ్యాచ్ అవుతుంది. కృత్తికా నక్షత్రం కూడా మనం తీసుకోవచ్చు. భరణి నక్షత్రం వారికి కొంచెం చేంజ్ అవుతుంది. సో ఒక విషయాన్ని ఫోర్స్ఫుల్గా చేయటం, ఇది మంచిదని తెలిసిందంటే అది ఎక్కువగా ఫోర్స్ చేస్తారు. ఎదుటి వాళ్ళని ఎక్కువగా అండర్స్టాండ్ చేసుకోరు. తన యొక్క ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా మాట్లాడటం ఇష్టపడతారు. సో ఎప్పుడు కూడా వీళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు. ఎంతూజియాజం, ఎప్పుడు వర్కింగ్ చేయటం, హార్డ్ వర్క్ చేయటము, ఎప్పుడు కూడా వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. తన శరీరం బాగా చూసుకోవాలి, హెల్త్ని అనే హెల్త్ కాన్షియస్ అనేది వీళ్ళకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి కుజుడు, దాంతోపాటు ఈ రాశిలోని సూర్యుడు ఉచ్చస్థితిని పొందుతాడు. కాబట్టి వీళ్లకు శారీరకంగా మంచి పటుత్వం అనేది ఉంటుంది యూజువల్గా. లేదా ఆ మానసికంగా మీకు శారీరకంగా పటుత్వంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి, ఒక బాడీ కాన్షియస్, హెల్త్ కాన్షియస్ అనేది వీళ్లకు ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వీడియోలో మనం వచ్చేసి వీళ్ళకు ఉండే లైఫ్ పార్ట్నర్ ఎలా వస్తారు, వీళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోబోతున్నాము. సో కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎందుకంటే ఎన్నో విషయాలు ఉంటుందన్నమాట. ఇంతే అని మనం చెప్పలేము, ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయకండి, మీరు మీ యొక్క ఇంట్రెస్ట్ని ముందుగా తెలియజేయండి. ఫర్దర్ డీటెయిల్స్ నేను చెప్తాను. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.